హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అని చెప్పి స్పూన్లు చూపిస్తుంది ఏంది అని అనుకోకండి. ఈరోజు నేను ఏమేం పనులు చేసినానో చూడండి. ఇవి నాకు పెళ్ళి పెళ్ళికి పెట్టినాయి మా అమ్మ నాన్నలు చూడండి బోళ్ళు. ఇవి రైస్ కుక్కర్, పప్పు కుక్కర్, ఇది రైస్ కుక్కర్ కాదు, సారీ. ఇవన్నీ బోళ్ళు నా పెళ్ళికి పెట్టినాయి ఇవి చూడండి. ఇవాళ అన్ని దోమేసిన అన్నట్టు. అవి పెద్ద గంజులు, అవి చిన్నవి, అవి అవి గంటెలు, అవి పప్పు జీలకర్ర మెంతులు పెట్టుకోవడానికి పోపు డబ్బాలు ఇవి. ఇవి ఇవి గ్లాసులు చూడండి. ఇవాళ చాలా కష్టపడ్డా నేను. ఇవన్నీ నా పెళ్ళికి పెట్టిన మా అమ్మ వాళ్ళు చూడండి. అవి ఇత్తడి. ఇంకో డబ్బా కూడా ఉంది కానీ అది ఓపెన్ చేయలే. ఆ డబ్బా అది తోమాలి, ఎందుకంటే కొత్తవి ఉన్నాయి చూడండి. కొత్తవి ఉండేసరికి అవి తీసి తోమాలి. ఇవి బట్టలు మా మా అత్త మామలై, ఇంకా మడత పెట్టాలి, ఎందుకంటే చాలా పనులు చేసి ఇవాళ నడుము నొస్తుంది, అందుకే మడత పెట్టాలి. రేపు మడత పెట్టాలి చూడండి. మా వంట రూమ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవాళ అన్నీ నేను మా సార్ అన్నీ బండలు కడిగినాం, సెల్ఫులు కడిగినాం. మా ఎల్లమ్మ తల్లి అన్నీ ఖాళీగా ఉన్నాయి, అన్నీ సెట్ చేయాలి రేపు. ఇవి మా అత్తమ్మ బోళ్ళు, ఇవి ఇవి కూడా తోమేసిన చూడండి ఫ్రెండ్స్. మా ఇల్లు ఎలా ఉంది. మంగళారతి ప్లేట్లు, మాణిక్యాలు ఇవి కూడా కడిగేసినాను చూడండి. ఇది మా పూజ గది. ఫోటోలన్నీ తీసేసి పైన పెట్టేసిన. రేపు సెట్ చేయాలి ఇవి అంతా. ఇవి సజ్జ మా అల్లుడు. ఇది వంట రూమ్ అన్నట్టు, పూజ గది. రైస్ కొంచెమే ఉంది చూడండి ఫ్రెండ్స్. మేము ఈడ ఉండం కాబట్టి కొంచెం అత్తమ్మ వాళ్ళ కోసం అది. ఇది కిచెన్ అన్నట్టు. ఇది ఇది ఇంకో రూము. అవి చైర్స్, అవి నా బోళ్ళు. ఇది బీరువా, డస్టింగ్ టేబుల్ పక్కనే. ఇది టేబుల్. ఇవి బట్టలు అన్నట్టు. ఇవి రేపు పిండాలి ఇక. ఇక్కడ ఒక సజ్జ, ఇవన్నీ రింపాలి. ఇది బయట. మళ్ళీ రేపు రేపు వేరే వీడియోతోని చూపిస్తా. బండలు కడిగిన అంటే అందుకే మట్టి వస్తుందని అలా పెట్టేసినాం చూడండి. ఇది ఇంకో రూము.
ఇది హాలు, ఇంకా సెట్ కాలే. ఇది బయట మా అల్లుడు, మా కొడుకు, మా సారు, మా మామ పండుకున్నారు చూడండి. అది రోడ్డు, అది మా బండి. ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.